హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన విజయవాడలో మంచి టేస్టీ మిల్లెట్స్తో చేసిన వాసన పోలి ఇడ్లీలు తినాలంటే మీరు కంపల్సరీగా ఈ మిల్లెట్స్, షాహీ మిల్లెట్స్ అనే ఈ షాప్కి రావాల్సిందేనండి. చూడండి ఎంత వేడివేడిగా ఎలా ఉన్నాయో. ఇవి ఎక్కడంటారా? ఇది మన విజయవాడ పంటకాలువ రోడ్లో నాగార్జున హాస్పిటల్ గేట్ ఎదురుగుండా ఈ షాహీ మిల్లెట్స్ అని ఒక రోడ్ సైడ్ హోటల్. ఇది చాలా రష్గా ఉంటుంది. చాలామంది ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ కూడా తింటూ ఉంటారు. ఇక్కడ వెరైటీ స్పెషాలిటీ ఏంటంటే రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, కొర్ర ఇడ్లీ, ఈ మూడు వాసన పోలి స్టైల్లో అనమాట. మనకి ఈ మూడు చూడండి ఇలా ఉంటాయి. ఈ మూడు మనకి ఏంటంటే 60 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. త్రీ వెరైటీస్ ఇలా వేడి వేడిగా అసలు టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది అసలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.